కానీ రైస్ ఎక్కడ నుండి వాటి వెళ్ళి అక్కడ పాలిష్ చేసుకుని మళ్ళీ వెనక్కే వస్తుంది కదండి.
ఎస్, అది తెలియదండి. బట్ మేము we are trying to control them, we are trying to ఎంత ఎంత వీలైతే అంత, ఎన్ని వీలైతే అన్ని పట్టుకోవడానికి మేము ట్రై చేస్తున్నాం.
హుహు. అచ్చా! ఇంకా మీకు మార్క్ ఇక్కడ ఆసిఫాబాద్‌లో ఇంకా ఏం చేయాలని మీ ప్లాన్ ప్లాన్ ఆఫ్ యాక్షన్ అండి? ఇప్పుడు ఆల్రెడీ మీరు కమ్యూనిటీ పోలీసింగ్ చేశారు. మావోయిజం చెప్తున్నారు. గుండె మన గోండి సమస్యను పరిష్కారం చూపిస్తున్నారు. ఇంకా దీన్ని మీ మార్క్ ఉండిపోవాలంటే ఏం చేయాలి? అంటే మీకు గోల్ ఉంటుంది కదా దీన్ని.
ఎస్ ఎస్ అండి. అంటే ఏ ఆఫీసర్కైనా ఒకటండి, అంటే ఇప్పటివరకు నేను చెప్పిన దానికి మళ్ళీ ఒక డిస్క్లైమర్, నేను చేశాను అనే దానికంటే మేము చేసాము అనేది మీరు దయచేసి అది అందరూ కూడా దాన్ని ఆలోచించండి.
అదే మీ టీమ్ వర్క్.
ఎందుకంటే అలాగా ఫీల్ అవ్వండి నేను అన్నట్టు. ఎందుకంటే ఇప్పుడు నేను ఒక రోడ్ వేసానంటే నేను వేసినట్టు కదా అది.
అవును.
నా పోలీస్ స్టేషన్లో హోంగార్డ్ నుంచి మొదలు పెడితే నా వరకు, నన్ను సపోర్ట్ చేసిన ఐజీ గారు, డీజీ గారి వరకు అందరి పాత్ర ఉంది దాంట్లో. నేను ఒక కేసు డిటెక్ట్ చేశానంటే అది నా హోంగార్డ్ నుంచి మొదలుపెట్టి నా డిఎస్పీ, నా అడిషనల్ ఎస్పీ వరకు అందరూ సపోర్ట్ చేయడం వల్లనే అది చేశాను.
అవును.
I give I'm giving due respect to my subordinates who worked with me and I'm giving due respect to my superiors who guided me.
హ్మ్.
So అదొక కాన్సెప్ట్. దాంట్లో భాగంగా ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే ఇంకా నా స్టాఫ్కి సంబంధించి కొద్దిగా వెల్ఫేర్ యాక్టివిటీని ఇంకా కొద్దిగా ఇంటెన్సిఫై, ఇప్పటికే ఉంది ఆ ఆస్పెక్ట్లో ఉన్నాం మేము, ఇంకొద్దిగా ఇంటెన్సిఫై చేసి ఇంకొద్దిగా వెల్ఫేర్ నా స్టాఫ్కి సంబంధించి వెల్ఫేర్ యాక్టివిటీస్ చేసి ఇంకా ప్రజలకి ఇంకొద్దిగా అందుబాటులో. ఇప్పుడు దేనికి లిమిట్ ఉండకూడదు కదా, మనం అయిపోయింది అనుకుంటే ఇంకా అక్కడికి అయిపోయినట్టే ఏదైనా.
అవును. హ్మ్.
ఇంకా మనం ఇంకా ప్రజలకి ఇంకా ఎక్కువ సేవ చేయాలి. ప్రజలకి వాళ్ళకి నార్మల్గా పోలీసు అంటే ఏంటంటే అండి, పోలీసుని మనం ప్రతి ఒక్కళ్ళు కూడా ఎందుకు అప్లాడ్ చేస్తారంటే, ఒక మనిషి ఇప్పుడు ఎవరైనా మీరైనా నేనైనా మన ఫ్యామిలీస్ వదిలిపెట్టి ఎక్కడికో వెళ్ళి వృత్తి ఉద్యోగాలు చేసుకోవాలి.
హ్మ్.
ఇంట్లో కూర్చోవాలంటే కుదరదు అందరికీ. అసలు ఇంట్లో కూర్చోవడం అనేది కరెక్ట్ కాన్సెప్ట్ కాదు.
అవును.
సో అట్లా కావాలంటే పోలీసింగ్ ఉండాలి, better policing, law and order ఉంది, నా ఫ్యామిలీ ఎక్కడ ఉన్నా నా ఫ్యామిలీ సేఫ్గా ఉంటుంది అనే ఆలోచన ఉన్నప్పుడే మన పని మనం ప్రశాంతంగా చేయగలం.
హ్మ్.
దానివల్ల సమాజానికి లాభం, దేశానికి లాభం, ఆర్థిక లాభం.
హ్మ్.
సో అది జరగాలంటే ఇంకా ఎఫెక్టివ్గా నేను నా సబార్డినేట్స్కి ఏం చెప్తానంటే, నా స్టాఫ్కి, నా కొలీగ్స్కి ఏం చెప్తానంటే, నీ కుటుంబం గురించి ఆలోచించు, కానీ అదే సమయంలో నీ ఉద్యోగం గురించి కానీ, నీ డిపార్ట్మెంట్ గురించి కానీ, నీ తీసుకునే జీతానికి న్యాయం చేయడం గురించి కానీ ఒక వందకు వంద శాతం చేయమని నేను చెప్పను.
ఓకే.
కనీసం సిక్స్టీ పర్సెంట్ అయినా న్యాయం చేయి, then you will be successful man అని చెప్తాను.
ఓకే. సార్, మనం మీరు చెప్తున్న బార్డర్ ఏరియాలో నక్సల్స్ మూవ్‌మెంటు తగ్గిందనుకోవాలా? ఆగిందనుకోవాలా? మరొకసారి వస్తుందనుకోవాలా? ఒకటి. నెంబర్ టూ, గతంలో ఐడియాలజీలతో వెళ్ళే వ్యక్తులు ఉండేవారు పార్టీలోకి. ఇప్పుడు ఆ క్యాడర్ కనిపిస్తుందా? లేదు ఏదో తుపాకీ పట్టుకోవాలన్నా, లేదు ఏదో వాడు వ్యక్తిగత కక్షలు తీర్చుకోవడానికి వెళ్ళే వాళ్ళు కనిపిస్తున్నారు.
ఈ రెండు ప్రశ్నలకి ఎస్, ఫస్ట్ ప్రశ్న అండి, మీరు ఈ ప్రాబ్లమ్ అయిపోయిందా ఇంకా ఉందా అన్నారు. బట్ మావోయిస్ట్ ఫిలాసఫీలోనే చెప్పుకోవాలంటే it is a protracted war. వెయ్యి సంవత్సరాల యుద్ధం అని రాసుకున్నారు వాళ్ళు.
అదే దీర్ఘకాలిక యుద్ధం.
యా, వెయ్యి సంవత్సరాలైనా మనం పోరాడడానికి సిద్ధంగా ఉండాలని రాసుకున్నారు. వాళ్ళ బేసిక్గా వాళ్ళ పాలసీ ఏంటంటే పరిస్థితులు అనుకూలించినప్పుడు ముందుకు వస్తారు, అఫెన్సివ్ మూడ్లో ఉంటారు, అనుకూలించినప్పుడు డిఫెన్సివ్ మూడ్లో ఉంటారు. వాళ్ళు రాసుకున్నదే మట్టిలో కప్పబడ్డ విత్తనం కానీ నీరు తగలనంత వరకు ఎలాగైతే మోడుపోయి ఉంటుందో, మొలకెత్తకుండా ఉంటుందో, మనం అలాగే ఉండాలి.
అవును.
ఎప్పుడైతే నీరు తగలగానే అంటే అనుకూలమైన పరిస్థితులు రాగానే మొలకెత్తాలి, అంటే బయటికి కనిపించాలి. సో ఇప్పుడు వాళ్ళు ఏదో కాముగా ఉన్నారు కదా అని చెప్పేసి మనం దాన్ని మనం ఈజీగా తీసుకోవడానికి లేదు. మనం కూడా we should be ready for thousand years, we should be ready for protracted war. దీర్ఘకాలిక యుద్ధానికి మనం రెడీగా ఉంటేనే మనం we will win over in this war.
Okay.
అది
కానీ వాళ్ళు రాసుకున్నట్లుగానే అప్పుడున్న ప్రజల్లో సపోర్ట్తో జ జరిగేది.
ఎస్
ఇప్పుడు ప్రజల సపోర్ట్ క్రమేపీ తగ్గిపోయింది.
ఎస్ ఎస్
అప్పట్లో వెళ్ళే వాళ్ళందరూ కూడా డాక్టర్స్, ఇంజనీర్స్ వెళ్ళి ఒక ఐడియాలజీలతో పనిచేసిన ఆర్గనైజేషన్ అది. ఇప్పుడు అటువంటి వాళ్ళు ఉన్నారంటారు ఇప్పుడు?
మీరు అన్నట్టుగా ఐడియాలజీ బ్యాకప్ అది తగ్గింది. ఇప్పుడు ఎస్పెషల్లీ తెలుగు రాష్ట్రాల నుంచి మనకి రిక్రూట్మెంట్ కూడా మనం we are not expecting. వాళ్ళకి ఎక్కువ ఛత్తీస్గఢ్ నుంచి ఎక్కువగా నిరక్షరాస్యులు వీళ్ళే రావడం జరుగుతూ ఉంది. సో because of మారిన ఈ ఆర్థిక సరళీకరణ కావచ్చు, మారిన ఉపాధి విద్యా అవకాశాలు కావచ్చు, ప్రజలందరికీ లభించడం కావచ్చు, అసంతృప్తి తగ్గడం కావచ్చు, ప్రభుత్వాలు సంతృప్త స్థాయిలో సంక్షేమ పథకాలు అమలు చేయడం కావచ్చు, వీటన్నిటి కారణాల వల్ల చాలా వరకు మన రాష్ట్రంలో చాలా వరకు రిక్రూట్మెంట్ తగ్గింది.
సార్, పోలీసింగ్ విషయం నుంచి మళ్ళీ ఒకసారి మనం వెనక్కి వెళ్దాం. మీరు డిపార్ట్మెంట్కి వచ్చేసరికి మీకు చెప్తాను, సూర్యాపేటలో టీచర్ అన్నా పోలీస్ అన్నా ఒక రెస్పెక్ట్ ఉంటుంది.
ఎస్
మీరు కూడా కొంతమంది పోలీస్ ఆఫీసర్ని చూసుంటారు. అరే పోలీస్ అంటే ఇలా ఉండాలరా అని ఒక మైండ్ సెట్ ఉంటుంటుంది. డిపార్ట్మెంట్కి వచ్చినప్పుడు ఒక సిచ్యువేషన్ ఉండేది. ఖమ్మం, మహబూబాబాద్, గూడూరు లాంటిలో ప్రజలకి బాగా రెస్పెక్ట్ ఇస్తారు, ప్రజలు పోలీసులు అంటే రెస్పెక్ట్ ఇచ్చేవారు. ఇది క్రమేపీ తగ్గుతూ వస్తుంది. ఇప్పుడు పోలీస్ ఉద్యోగం అంటే కత్తి మీద సాములాగా వస్తుంది. పోలీసు ఇద్దరు పక్షాలకు కూడా న్యాయం చేయడం అనేది ఇంపాసిబుల్. పోలీస్ మాట వేదం అనే రోజులు పోయాయి. పోలీస్ చెప్పింది నిజమా కాదా అబద్ధమా అని కాకుండా వాళ్ళు రకరకాల ప్లాట్ఫామ్స్లో వెళ్తున్నారు. ఇటువంటి పరిస్థితుల్లో పోలీస్ ఉద్యోగం ఏ విధంగా చేయాలనుకుంటున్నారు? అంటే ముందుకు వెళ్ళినా తప్పే, వెనక్కి వచ్చినా తప్పే సిచ్యువేషన్.
ఎస్ ఎస్ ఒకటండి, ఇప్పుడు పోలీసులో పోలీసు కానీ జ్యుడిషియరీ కానీ ఈ రెండిట్లో ఇమేజ్, నాకు ట్రైనింగ్లో చెప్పిన మొదటి లెసన్ ఏంటంటే police is the first judge. ఇప్పుడు ఒక ఇద్దరు కొట్టుకుంటున్నారు, ఒక పోలీస్ వెళ్ళి విడదీస్తే ఇద్దరు కొట్టుకుంటుంటారు. పోలీస్ వెళ్ళి ఎవరు అగ్రెసరు, ఫస్ట్ ఎవరు కొట్టారనేది కానిస్టేబుల్ డిసైడ్ చేయాలి.
అవును.
చేసి ఇతని దగ్గర పిటిషన్ తీసుకుని ఇతని మీద కేసు కట్టాలి. అంటే మనం న్యాయం ఎక్కడుంది, ఎవరిది తప్పు, ఎవరిది ఒప్పు, ఏది ధర్మం ఏది అధర్మం అని చేసేంత అధికారం మనకు వచ్చింది. Police is the first judge. మరి జడ్జీలకి ఎన్ని నియమాలు ఉంటాయి? ఎవరింటికి పోకూడదు, నువ్వు ఏ కులము, ఏ మతము, ఏ ప్రాంతము అనేది నువ్వు ఎక్స్పోజ్ చేసుకోకూడదు. నువ్వు న్యాయం చేయటమే కాదు, చేసినట్టు కనిపించాలి. ఇన్ని రకాల రూల్స్ ఉంటాయి జడ్జీలకి. జడ్జీలు ఎవరింటికన్నా ఎలాగ మనం చూసామా?
వెళ్ళలేరు.
మరి పోలీస్ ఎందుకు అవన్నీ ఫాలో అవ్వట్లేదు? మనం కూడా ఫస్ట్ జడ్జే కదా. మనం కూడా జడ్జీలాగా నిష్పక్షపాతంగా image, what I always say, your all your image always follows you wherever you go in police.
Correct అది.
నీకు ఫర్ ఎగ్జాంపుల్ నాకు ఇక్కడ నుంచి ఒక దగ్గరికి ట్రాన్స్ఫర్ అయిందంటే నాకంటే ముందు నా ఇమేజ్ వెళ్తుంది.
అవును, అక్కడ కూర్చుంటుంది ప్రజలు.
ఎలాంటోడు, ఏంటి, ఎక్కడ కోపం ఎక్కువ, మంచా, నవ్వుతాడా, ఇవన్నీ.
అవును.
సో నువ్వు ఆ ఇమేజ్ని బిల్డప్ చేసుకోవాలి. మనకు ఆ ఇమేజ్ కనుక ఉంటే, లేదు ఈయన నిష్పక్షపాతంగా ఉంటాడు, ఈయన బయాస్డ్ కాదు, ఈయనకి వేరే అదర్ ఇంటెన్షన్స్ లేవు, వేరే ఉద్దేశాలు లేవు, వేరే ప్రయోజనాలు ఆశించడు అనేది కనుక ప్రజల్లో లేదా కక్షిదారుల్లో ఇరు వర్గాల మధ్యలో అది వచ్చినప్పుడు ఖచ్చితంగా మన మాట వింటారు, మన మాట వినాల్సిందే వాళ్ళు. ఎందుకంటే you you will be the first judge, you will be the deciding factor అక్కడ.
అవును. అవును.
అందుకే నేనేమంటా అంటే ఇమేజ్ బిల్డప్ చేసుకోండి అని చెప్తాను నేను మా సబార్డినేట్స్, మా కొలీగ్స్.
అంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో ఇమేజ్ ఉంటే అది ఎక్కడికైనా తీసుకెళ్తుంది, సమస్యల పరిష్కారం అవుతుంది.
దాదాపుగా చాలా వరకు ఎస్, ఎందుకంటే మీరు అనుకున్న హడ్డిల్స్ కూడా మనం నిష్పక్షపాతంగా చేస్తున్నాము, ఇతర ఇతర ప్రయోజనాలు ఆశించకుండా చేస్తున్నామని ఎవరైతే ప్రెజర్ గ్రూప్స్ ఉన్నారో వాళ్ళు కూడా అనుకున్నప్పుడు వాళ్ళు కూడా మిమ్మల్ని ప్రెజర్ చేయరు.
ఓకే.
మీకు ఇతర ప్రయోజనాలు ముఖ్యమని వాళ్ళు భావించినప్పుడు మీ నెత్తినెక్కుతారు వాళ్ళు.
ఓకే.